హల్లెలూయా, స్తోత్రం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించిన దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తాదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరుగల ఒకడు అను పేరుగల ఒకడు ఎవరో ఆయనను చూడగోరెను. కానీ పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. ఆయనను చూడాలని ఒక పొట్టి జక్కయ్య అయిన వ్యక్తి ఆ మార్గ మధ్యలో ఉన్నాడు. యెరికో పట్టణంలో యెరికో పట్టణం గుండా ప్రయాణం చేస్తా అంటే యేసుక్రీస్తు ప్రభు ఆ జక్కయ్య కూడా అక్కడికి వచ్చాడు. పొట్టివాడైనందున ఆయన నాకు కనబడతాడో కనబడడో అని ఏం చేసిండంటే చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూ చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. మేడి చెట్టు ఎక్కిండు. ఎందుకంటే వీళ్ళందరినీ జరుగు, ఇటు జరుగు, అటు జరుగు అనే దానికంటే ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాను అని ఒక పొట్టి పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టు ఎక్కిండు. మేడి చెట్టు ఎక్కిండు పరిగెత్తి ఆయన చూచుటకు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఎవరితో చెప్పిండు? జక్కయ్య పేరు పెట్టి పిలిచిండు. జక్కయ్య, నువ్వు చెట్టు దిగి రా అని, నీ ఇంట నేను ఉండాల్సి ఉండవలసి ఉన్నదని జక్కయ్యతో త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయనతో చెప్పగా ఆయనతో చెప్పగా ఎవరితో చెప్పిండు? జక్కయ్యతోటి చెప్పిండు. యేసు ప్రభువుకు ముందుగా జక్కయ్య పేరు ఎట్లా తెలుసు? ఆయన దేవుడు కనుక ప్రతి మానవ హృదయం ఎరిగిన దేవుడు. ఈ జక్కయ్య ఆ త్రోవ గుండా నేను పోవాల్సి ఉన్నది, జక్కయ్య చెట్టెక్కి కూర్చుంటాడు, ముందుగానే మొత్తం తెలుసు. ఇది యేసుక్రీస్తు ప్రభువుకు. ఏ మానవుడు గ్రహించలేడు, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఒక మానవ హృదయం ఎరగాల.